ఎవరైనా ఈ బిజినెస్ చేయాలంటే, లేపోతే ఈ మార్కెటింగ్ చేయాలనుకుంటే, వాళ్ళు ఫస్ట్ వచ్చే క్వెషన్ ఏంటంటే, నాకు దీని గురించి అసలు ఏంటి తెలవదు.
చాలామంది real estate చేయాలని ఉంటుంది, బట్ ప్రతి ఒక్కరు కూడా చేయలేరు.
నేను జాబ్ చేసుకుంటున్నాను. మళ్ళా దీన్ని ఈ యొక్క బిజినెస్‌ననేది నేను ఎలా చేయగలుగుతా?
ఓకే, జాబ్ వస్తే హ్యాపీగా ఫ్యామిలీని చూసుకోవచ్చు, జాబ్ వస్తే హ్యాపీగా ఉండొచ్చు, మన డ్రీమ్స్ కూడా అచీవ్ చేసుకోవచ్చు అనే థాట్లో ఉండేది. జాబ్ ఎప్పుడైతే చేస్తున్నానో నాకు ఎవ్రీ మంత్ చూసుకున్నట్లయితే income సరిపోవట్లేదు.
2 వేస్‌లలో అంటే అటు జాబ్ చేసుకుంటూ, ఇటు బిజినెస్ చేసుకోవచ్చా?
ప్రజెంట్ ఏవైతే ఫుడ్ డెలివరీ యాప్స్ ఉన్నాయి కదా, సో దాంట్లో యాజ్ ఏ డెలివరీ బాయ్గా వర్క్ చేసేవాడిని. సో జనరల్గా ఏంటంటే real estate స్టార్ట్ చేయాలంటే ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదు. బయట చాలా వరకు ప్రతి ఒక్కరు మనీ ప్రాబ్లమ్స్ తోటి ఉన్నారు, income సరిపోకుంటున్నారు, డ్రీమ్స్ అండ్ గోల్స్ని కాంప్రమైజ్ అవుతున్నారు. ఎప్పుడైతే స్కిల్స్ మీరు బిల్డ్ చేసుకుంటారో, ఎప్పుడైతే స్కిల్స్ ఉంటుందో సేల్ డెఫినెట్గా చేయగలుగుతారు. Every boss started as a worker.
Hello అండి. అందరికీ నమస్తే. Welcome to AK realty hub. నేను avinash kolipaka. So, ఈరోజు మనమేంటంటే మన డ్రీమ్స్ ఎవరికైతే డ్రీమ్స్ అండ్ గోల్స్ ఉంటాయో అవి అచీవ్ చేసుకోవడానికి చాలామంది చాలా కష్టపడతా ఉంటారు. సో, ఆ డ్రీమ్స్ అండ్ గోల్స్‌ని చాలా ఈజీగా, సులువుగా మనము మన డ్రీమ్స్ అండ్ గోల్స్‌ని అచీవ్ చేసుకోవాలనుకుంటే మాత్రము ఒకే ఒక మార్గం ఉందనేసి shivakumar గారు చెప్తున్నారు. సో, అసలు ఏంటి దీనికి సంబంధించి అసలు మనం ఎలా చేయొచ్చు? ఏంటి అనేది మన డ్రీమ్స్ అండ్ గోల్స్ ఎలా అచీవ్ చేసుకోగలుగుతాం అనేది ఒకసారి ఆయన మాటలనే విందాము. చాలా చిన్న ఏజ్‌లో ఎంతో పెద్ద టీమ్‌ని మెయింటైన్ చేసుకుంటూ, ఎంతో మంచి బిజినెస్ చేసుకుంటూ ఈ లెవెల్ వరకు వచ్చారు. సో, ఆయన ఎలా వచ్చారు? మనకున్న డౌట్స్, మనకున్న క్వెషన్స్ ఏంటి? మనము ఎలా చేయొచ్చు ఈ బిజినెస్‌ని అనే దాని గురించి ఒకసారి ఆయన మాటల్లో విందాము. నమస్తే అండి.
Yeah, hi Avinash గారు, నమస్తే.
యాహ్! ఎలా ఉన్నారు?
యా, సూపర్ అండి, మీరు ఎలా ఉన్నారు?
Yeah! I am also good. So, మన ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఈ యొక్క మీరు చేసే ఏదైతే real estate ఉందో దానికి ఎలా ఉపయోగపడతది మాకు?
Okay ఓకే
సో, దాని గురించి ఒకసారి.
ఓకే. సో బేసికల్గా అంటే యూత్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడినా లేదా ఒక ఎంప్లాయీ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడినా కూడా జనరల్గా ఎవరికంటే ప్రతి ఒక్క హ్యూమన్ బీయింగ్ కానీ ప్రతి ఒక్కరికి కూడా డ్రీమ్స్ అండ్ గోల్స్ అనేది కామన్గా ఉంటాయి. అంటే మేబీ సమ్ పీపుల్కి ఎలా ఉంటుందంటే ఓన్ హౌస్ తీసుకోవాలని ఉంటుంది, లేదా సమ్ పీపుల్కి ఒక డ్రీమ్ కార్ అచీవ్మెంట్ చేసుకోవాలని ఉంటుంది, లేదా సమ్ పీపుల్కి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కానివ్వండి, లేదా ఫారిన్ కంట్రీస్ తిరగాలని చెప్పి ఇలా ప్రతి ఒక్కరు కూడా డ్రీమ్స్ ఉంటాయి. బట్ ఇప్పుడున్న ప్రజెంట్ సొసైటీలో ఎంతమంది ఈ డ్రీమ్స్ అన్నీ కూడా అచీవ్మెంట్ చేసుకుంటున్నారు, రైట్? సో అచీవ్మెంట్ చేసుకోవాలంటే ఏ ఏ మార్గాలు ఉన్నాయి, ఏ మార్గంలో వెళ్తే మనం అచీవ్మెంట్ చేసుకోగలుగుతాము? సో ఆ ప్రొసీజర్లో నాకు అనిపించింది ఏంటంటే real estate అనేది బెస్ట్ చాయిస్. రియల్ ఎస్టేట్లో పొటెన్షియల్ అనేది ఉంది. సో real estate కనుక మనం పర్ఫెక్ట్గా చూస్ చేసుకోగలిగితే, డెఫినెట్గా చేయగలిగితే డ్రీమ్స్ అండ్ గోల్స్ అచీవ్మెంట్ చేసుకోవచ్చు. అంటే ఇది ఓన్లీ డ్రీమ్స్ అండ్ గోల్స్ మన డ్రీమ్స్ అచీవ్మెంట్ అనే కాదు, జనరల్గా real estate అనేది మనం ఎదుటి వారి డ్రీమ్స్ని కూడా మనం అచీవ్మెంట్ చేసుకునేలా చేయగలుగుతాం. అంటే లైక్ ఏదైనా ప్రాపర్టీ ఒకరికి డ్రీమ్ ఉందనుకోండి, సో వాళ్ళ డ్రీమ్ని కూడా మనము అచీవ్మెంట్ చేసి చూపిస్తాము, వాళ్ళ డ్రీమ్కి మనం సపోర్ట్ చేస్తున్నాం.
ఓకే. సో, అంటే మీ స్టడీ బ్యాక్‌గ్రౌండ్ అంటే మీరు జాబ్ చేసారా? లేకపోతే డైరెక్ట్ ఇదే ఫీల్డ్‌లోకొచ్చారా? ఎట్లా?
యాహ్! సో, యాక్చువల్‌గా ఏంటంటే నేను ఎంబీఏ కంప్లీట్ చేశాను. సో, ఎంబీఏ ఎలా కంప్లీట్ అయిందంటే జనరల్‌గా నాకు స్టార్టింగ్ నుంచి కూడా ఏంటంటే జాబ్ కంటే ఎక్కువ బిజినెస్‌లో చేయాలని నాకు చాలా ఇంట్రెస్ట్ ఉండే. అంటే బిజినెస్ స్టార్ట్ చేయాలి. ఏదైనా సరే బిజినెస్‌లో గ్రో అవ్వాలని ఉండేది. బట్ అంటే ఒక మధ్య తరగతి కుటుంబం నుంచి వచ్చాము కాబట్టి మన దగ్గర క్యాపిటల్ income కానీ, సో బిజినెస్ స్టార్ట్ చేయడానికి సరైన ప్రణాళిక కానివ్వండి, సో అండ్ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత సపోర్ట్ ఇవన్నీ కూడా మనకు లేదు. సో అలాంటి టైంలో యాక్చువల్‌గా నేను ఎంబీఏ చేసేది. ఎంబీఏ చేస్తూనే ఒక జాబ్ చేయడం ఇష్టం లేక పార్ట్ టైమ్‌గా అంటే అట్లీస్ట్ పేరెంట్స్ పైన మనం డిపెండ్ అవ్వకూడదు. ఒక ఏజ్ వచ్చింది. సో ఎంబీఏ వరకు చదువుకున్నాం మనం. డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. పేరెంట్స్‌ని అడగొద్దన్న ఒక ఉద్దేశంతోటి సో పార్ట్ టైమ్‌గా కొన్ని జాబ్స్ చేయడం స్టార్ట్ చేశాను. సో దాంట్లో లైక్ ప్రజెంట్ ఏవైతే ఫుడ్ డెలివరీ యాప్స్ ఉన్నాయి కదా! సో దాంట్లో యాజ్ ఏ డెలివరీ బాయ్‌గా వర్క్ చేసేవాడిని. మార్నింగ్ కాలేజ్‌కెళ్ళేది.
కాలేజ్.
ఆఫ్టర్‌నూన్ అది అయిపోయిన తర్వాత మాకు 12:30, 1 o'clock అయిపోయేది. సో ఆఫ్టర్‌నూన్ వచ్చిన తర్వాత లంచ్ చేసి సెకండ్ హాఫ్ అంతా కూడా ఏంటంటే ఈ ఫుడ్ డెలివరీ చేసేది. సో దాంతో వచ్చిన income ఏదైతే ఉందో రెంట్ పే చేసుకోవడం కానీ, నా బైక్ ఈఎంఐ కట్టుకోవడం కానీ ఇలా వస్తూ ఉండేది. సో దాని తర్వాత ఆలోచించాను ఏంటంటే ట్రావెల్ చేస్తున్నాను బాగుంది. ఏదైనా సిచ్యువేషన్‌లో కానివ్వండి మనకి ఏదైనా జరిగితే రైట్ ఇప్పుడున్న సిచ్యువేషన్‌లో ఆ జాబ్ అనేది ఎలా ఉందో మనందరికీ కూడా తెలుసు. అండ్ ఆ కాంపిటీషన్ కావచ్చు, అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు. అంటే ఈ ప్రొసీజర్‌లో అంతా కూడా ఏంటంటే జాబ్స్‌కి కాంపిటీషన్ బాగా ఉంది. అండ్ అలా అనుకున్నాను. సో సమ్‌హౌ ఎంబీఏ కంప్లీట్ చేయడం జరిగింది. కంప్లీట్ చేసిన తర్వాత ఒక కంపెనీలో జాబ్ వచ్చింది ఫైనల్‌గా. సో నేను అనుకున్నా ఏంటంటే నాకు బేసికల్‌గా చిన్నప్పటి నుంచి ఏంటంటే డ్రీమ్స్ అండ్ గోల్స్ చాలా ఉండేవి. అంటే బేసికల్‌గా ఏంటంటే మనం చిన్నప్పటి నుంచి చాలా కాంప్రమైజ్డ్ లైఫ్‌లో బతికాము. ఎందుకంటే మన పేరెంట్స్ దగ్గర నుంచి కావచ్చు, లేదంటే మనం ఉన్న సిచ్యువేషన్స్ అలాంటివి. అంటే మనల్ని చదివించడానికి పేరెంట్స్ చాలా కష్టపడేవాళ్ళు. సో అలా వచ్చిన తర్వాత నేను అనుకున్నాను జాబ్ వస్తే హ్యాపీగా ఫ్యామిలీని చూసుకోవచ్చు, జాబ్ వస్తే హ్యాపీగా ఉండొచ్చు, మన డ్రీమ్స్ కూడా అచీవ్ చేసుకోవచ్చు అనే థాట్లో ఉండేది. సో అప్పుడు ఏమైందంటే జాబ్ ఎప్పుడైతే చేస్తున్నానో సమ్ అమౌంట్ నాకు income రావడం జరిగింది. income వచ్చిన తర్వాత నాకు ఎవ్రీ మంత్ చూసుకున్నట్లయితే income సరిపోవట్లేదు.
హ్మ్.
సో జనరల్‌గా ఏమనుకో జాబ్ వస్తే ఏదైనా చేయొచ్చు, ఎక్కడైనా తిరగచ్చు అనుకుంటాం, ఎవరికైనా ఉంటుంది.
అవును. అనుకుంటా. హ్మ్.
బట్ ఇక్కడ ఏంటంటే ఆ income సరిపోవట్లేదు.
హ్మ్.
సో ఆల్రెడీ 8 అవర్స్ వర్క్ చేస్తున్నాం, వచ్చే income మనకి సరిపోవట్లేదు.
హ్మ్.
అంటే నాకు అప్పుడు అనిపించింది income ఏ మంత్ ఆ మంత్ వెళ్ళిపోతుంది, లైక్ రెంట్ రూపంలో, లేదంటే ఈఎంఐ రూపంలో, లేదంటే ఏదైనా అవుతుంది.
అవును. ఈఎంఐ రూపంలో. హ్మ్.
సో ఇప్పుడే నా పరిస్థితి ఇలా ఉంటే పేరెంట్స్ని ఎలా మనం చూసుకోగలుగుతాము, రేపు ఫ్యామిలీ వస్తే ఎలా అంటే డెఫినెట్గా మనకి income అనేది పెరుగుతుంది, అంటే అవసరాలు అనేవి పెరుగుతాయి, దానికి తగ్గట్టు income మనం పెంచుకోవాలి కదా.
అవును. అవును. హ్మ్. హ్మ్.
సో అలా ఒక 1 year 1.5 year job చేశాను. సో జాబ్ చేసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఆ జాబ్ చేస్తే మన నీడ్స్ని మాత్రమే మనం అచీవ్మెంట్ చేసుకోగలుగుతాం.
ఓకే.
అంటే కనీస అవసరాలు అంటాం కదా, ఇంట్లో కావాల్సినవి కానీ, బట్ డ్రీమ్స్ని ఎప్పుడు కూడా మనం అచీవ్మెంట్ చేసుకోలేం.
అవును. అవును. హ్మ్. అవును.
సో మీరు చెప్పండి, మీకు తెలిసినంత వరకు అంటే మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా, డ్రీమ్స్ అంటే ఏంటి, ప్రతి ఒక్కరికి కార్ కావాలి, ఇల్లు కావాలి, విల్లా కావాలి, బెంజ్ కావాలి, ఇవన్నీ అనుకుంటాం.
హ్మ్. అవును.
బట్ ఎంతమంది జాబ్లో అచీవ్మెంట్ చేయగలుగుతున్నారు?
చాలా rare.
Rare.
Rare in the sense వాళ్ళు కొంచెం సర్టెన్ చాలా పీరియడ్ చేసిన వాళ్ళకి కొంచెం అచీవ్‌మెంట్ అనేది కొంచెం.
and అది కూడా జాబ్ వస్తే.
ఆ!
బట్ ఇక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉంది? సో అంటే కాంపిటీషన్ అనేది హెవీగా ఉంది. ఇలాంటి కాంపిటీషన్ మార్కెట్లో లేదా మనకు కావాల్సినంత income మనం జాబ్లో ఎర్న్ చేసుకోగలుగుతాం?
హ్మ్. లేదు.
సో ఎప్పుడైతే మనకు కావాల్సినంత income జాబ్లో ఎర్న్ చేసుకోలేమో మన డ్రీమ్స్ అన్నిటిని కాంప్రమైజ్ చేయాల్సి వస్తుంది.
అవును.
సో అలాంటి టైంలో సో నాకు ఈ బిజినెస్ ఆపర్చునిటీ ఒక గ్రేట్ లీడర్ చెప్పడం జరిగింది. సో నేను స్టార్టింగ్లో వినలేదు, ఎందుకంటే నాకు బేసికల్గా real estate అంటేనే నెగిటివ్ థాట్ ఉండేది.
హ్మ్.
అంటే ఆల్రెడీ మనం వింటున్నాము ఎలా లైక్ అంటే మనం చేయగలుగుతాం, ముందే మనం చాలా సాఫ్ట్ అనమాట.
అవును.
సో ఇలా చేయగలుగుతామా లేదంటే ఎలా ఉంటుంది.
హ్మ్.
సో real estate బ్యాక్గ్రౌండ్ కూడా ఏం లేదు.
హ్మ్.
నువ్వు ఆల్రెడీ చాలా డ్రీమ్స్ గురించి మాట్లాడు, చాలా డ్రీమ్స్ అన్నీ కూడా ఉన్నాయి.
హ్మ్.
సో నీ డ్రీమ్స్ అన్నీ అచీవ్మెంట్ అవ్వాలి అంటే జాబ్లో అచీవ్ అవుతుందా లేదా చూసుకోమన్నారు.
ఓకే.
సెకండ్ ఏమన్నారంటే డెఫినెట్గా ఈ సెషన్ అటెండ్ అవ్వగలిగితే డెఫినెట్గా నీ డ్రీమ్స్కి అచీవ్మెంట్ అవ్వడానికి ఒక సొల్యూషన్ దొరుకుతుంది అన్నారు.
హ్మ్.
సో నేను అనుకున్నా, సో ఏమని అనుకున్నా అంటే చాలా వరకు మనకి ఏమని చెప్తాం, సో హ్యాపీగా మూవీస్కి వెళ్తూ ఉంటాము, టైం వేస్ట్ చేస్తూ, అంటే ఎన్నో చోట్ల ఎక్కడో టైం వేస్ట్ చేస్తూ ఉంటాం, ఫ్రెండ్స్తో తిరగడం కావచ్చు, పార్టీస్ ఇవన్నీ కూడా.
హ్మ్.
నేను అనుకున్నా ఇవన్నీ కూడా చేస్తున్నాం కదా, పోయేద్దాం. సార్ ఏమన్నారు, ఒక 2 అవర్స్ సెషన్ అన్నారు.
హ్మ్. అవును.
వస్తే మేబీ ఆ సొల్యూషన్ రావచ్చు, లేదంటే ఎంతో టైం బయట వేస్ట్ చేస్తున్నాం కదా, ఇక్కడ పోయింది అనుకుంటాం అంతే అనుకున్నాను.
అవును. అవును. ఓకే. సో, అంటే మీరన్న కాన్సెప్ట్‌లో మీరు చాలా టీమ్‌ని గూడా డెవలప్ చేశారు.
Yeah,
టీమ్‌ని మీరు మంచి బిజినెస్ చేస్తున్నారు.
yes
so, దీనికి ఇంకొక క్వెషన్ ఏంటంటే, ఎవరైనా ఈ బిజినెస్ చేయాలంటే, లేపోతే ఈ మార్కెటింగ్ చేయాలనుకుంటే, వాళ్ళు ఫస్ట్ వచ్చే క్వెషన్ ఏంటంటే, నాకు దీని గురించి అసలు ఏంటి తెలవదు.
yes yes
అసలు నాకు సర్కిల్ లేదు అని చాలా ఒక ఫస్ట్ క్వెషన్ అయితే నాకు ఎవరు తెలుసు, నాకెవరు తెలవదు ఈ ఫీల్డ్‌లో అని.
okay, correct correct.
సో, వాళ్ళకు మీరు ఏం చెప్పగలుగుతారు?
అంటే ఎగ్జాక్ట్లీ కరెక్ట్ క్వశ్చన్ avinash గారు ఇది.
హ్మ్.
ఎందుకంటే మీరు చూడండి, చాలామంది real estate చేయాలని ఉంటుంది, బట్ ప్రతి ఒక్కరు కూడా చేయలేరు.
హ్మ్.
అంటే నా లైఫ్లో నా సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే నేను ఎంబీఏ కంప్లీట్ చేసిన తర్వాత 1 year అలా జాబ్ చేశాను.
హ్మ్.
సో ఇక్కడ ఏంటంటే నేను యాక్చువల్గా వేరే డిస్టిక్ నుంచి వచ్చాను, రైట్.
హ్మ్.
సో డిస్టిక్ నుంచి వచ్చి ప్రజెంట్ హైదరాబాద్లో ఉంటున్నాను.
అవును.
అప్పుడే నేను ఒక ఎంబీఏ కంప్లీట్ చేసి బయటకు వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్లోకి వచ్చాను. సో రియల్ ఎస్టేట్లోకి వచ్చినప్పుడు నేను కూడా అదే అనుకున్నాను, ఏంటంటే నేను చేయగలుగుతానా లేదా, నాకు సర్కిల్ లేదు కదా అని అనుకున్నాను.
హ్మ్.
సో ఆ టైంలో ఏంటంటే జనరల్గా మీరు చూడండి, యాజ్ ఏ మనందరం కూడా యంగ్స్టర్స్. సో ఇప్పుడున్న యంగ్స్టర్స్లో లేదా ఆల్రెడీ మనం యంగ్స్టర్స్ కాబట్టి మన ఫ్రెండ్స్ అందరు కూడా ఎవరు ఉంటారు,
యంగ్‌స్టర్సే ఉంటారు.
యంగ్స్టర్సే ఉంటారు.
ఆ!
అంటే నేను ఇప్పుడు real estate business start చేసి మీరు తీసుకొని నేను ఎవరికి చెప్పాలి, నేను ఒక డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను, ఇక్కడ ఉన్న ఫ్రెండ్స్ అందరూ కూడా క్లాస్మేట్సే ఉన్నారు, వాళ్ళకి నేను తీసుకోమని చెప్తే
అవును. హ్మ్. హ్మ్. వినరు. అంటే వాళ్ళకా ఎఫోర్డ్ చేయలేరు.
లేరు.
హ్మ్.
సో సేమ్ థింగ్ రిలేటివ్స్ కూడా మాకు ఇక్కడ తక్కువ ఉండేది, ఎందుకంటే బయట నుంచి వచ్చాము కాబట్టి.
హ్మ్. సో
సో ఇప్పుడు ఫ్రెండ్స్ని కాంటాక్ట్ అవ్వలేను, సెకండ్ థింగ్ రిలేటివ్స్ని కూడా అవ్వడానికి అవకాశం లేదు. సో దీని తర్వాత ఏంటంటే ఫస్ట్ థింగ్ అంటే కోల్డ్ కాంటాక్ట్ చేయడం కానివ్వండి, అండ్ మనకి తెలిసిన వాళ్ళతో మాట్లాడడము, లేదంటే బయటికెళ్ళి అంటే దీంట్లో ఉంటుంది. అంటే ఏదైతే మనం సెమినార్స్, మీటింగ్స్ అటెండ్ చేస్తున్నామో వాళ్ళు అంటే ఎలా కోల్డ్ కాంటాక్ట్స్ చేయొచ్చు, లేదంటే డిజిటల్‌గా ఎలా చేయాలి, ఫిజికల్‌గా మనం మార్కెటింగ్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా వస్తుంది. అంటే మనం ఇదొక రీజన్ మాత్రమే. ఎవరికైనా కూడా ఒకసారి స్టెప్ తీసుకున్న తర్వాత ఆటోమేటిక్‌గా అవే మనకు దొరికిపోతుంది. సో, ఇప్పుడే మనకి సర్కిల్ లేదు అని ఇక్కడే డిసైడ్ అయ్యామనుకోండి, సో, ఎవరు కూడా ఏం చేయలేరు.
ఓకే. సో, ఇంకొకటేంటంటే చాలామందికి ఏంటంటే ఎక్స్‌పీరియన్స్ అంటా ఉంటారు. లేపోతే నేను జాబ్ చేసుకుంటున్నాను. మళ్ళా దీన్ని ఈ యొక్క బిజినెస్‌ననేది నేను ఎలా చేయగలుగుతా?
ఓకే.
అంటే 2 వేస్‌లలో అంటే అటు జాబ్ చేసుకుంటూ ఇటు బిజినెస్ చేసుకోవచ్చా?
యెస్.
హ్మ్.
సో, ఇక్కడ ఏంటంటే main thing real estate business start చేయాలంటే ఎలాంటి ఎక్స్‌పీరియన్స్ కూడా అవసరం లేదు.
హ్మ్.
సో, ఎందుకంటే నేను నా లైఫ్‌లో స్టార్ట్ చేసినప్పుడు కూడా ఎలాంటి ఎక్స్‌పీరియన్స్ లేదు.
ఓకే.
బట్ ఇక్కడ థింగ్ ఏంటంటే ఈ బిజినెస్‌లో ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే ఎవరైతే ఎక్స్‌పీరియన్స్‌డ్ పీపుల్ ఉన్నారో వాళ్ళు మీకు సపోర్ట్ చేయడానికి రెడీ ఉంటారు.
ఓకే.
అంటే మీరు కరెక్ట్ పర్సన్‌ని చూజ్ చేసుకుంటే, కరెక్ట్ కంపెనీని గనుక మీరు చూజ్ చేసుకుంటే వాళ్ళు మీకు డెఫినెట్‌గా గైడ్ చేస్తారు.
హ్మ్.
అండ్ ఇంకో థింగ్ ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక విషయం, every boss started as a worker. అంటే ఇప్పుడున్న బాస్ కానివ్వండి, ఎవరైనా కూడా కానివ్వండి, ఎవరు కూడా పుట్టినప్పటి నుంచి హై లెవెల్‌లో ఎవరు కూడా లేరు.
యెస్.
సో, అందరూ కూడా గ్రౌండ్ లెవెల్‌లో నుంచి వచ్చిన వాళ్ళే.
అవును.
రైట్? సో, ఎక్స్‌పీరియన్స్ లేదు. ఎవరైతే ఎక్స్‌పీరియన్స్‌డ్ పీపుల్ ఉన్నారో వాళ్ళతో పాటు మీరు జర్నీ స్టార్ట్ చేయండి. వాళ్ళు మీకు నేర్పించడం జరుగుతుంది. గ్రౌండ్ లెవెల్ నుంచి మీకు టీచ్ చేస్తారు.
ఓకే.
అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు మీరు అడిగిన క్వెషన్‌లో అంటే అటు జాబ్ చేసుకుంటూ మనం బిజినెస్ చేసుకోవచ్చా అనేది కూడా రియల్లీ గుడ్ క్వెషన్.
హ్మ్.
ఎందుకంటే ఇంతకుముందు నేను చెప్పాను. జాబ్ చేసేటప్పుడు చాలామందికి ఏంటంటే income సరిపోదు. రైట్? ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ ఫ్యామిలీతో ట్రావెల్ చేయాలన్నా కూడా టైం ఉండదు.
అవును.
నెక్స్ట్ వచ్చిన అమౌంట్ కూడా సరిపోదు.
హ్మ్.
ఏదన్నా మేజర్ సిట్యుయేషన్ జరిగిందనుకోండి, అమౌంట్ అంతా కూడా మనకి ఖర్చు అయిపోతుంది.
ఓకే. ఓకే.
సో, అప్పుడు మళ్ళీ మనం వెనక్కి వెళ్ళాల్సిన సిట్యుయేషన్. సో, ఇప్పుడు దీన్ని ఏంటంటే ఈ real estate బిజినెస్ అనేది మీరు పార్ట్ టైమ్‌గా అయినా చేసుకోవచ్చు, లేదా ఫుల్ టైమ్‌గా అయినా చేసుకోవచ్చు. అంటే పార్ట్ టైమ్‌గా ఎలా చేసుకోవాలంటే ఫర్ ఎగ్జాంపుల్‌కి జనరల్‌గా మీరు జాబ్ చేస్తున్నారు. మేబీ 8 అవర్స్ వర్క్ చేస్తారు. 8 to 10 hours అనుకుందాం. సో, 8 to 10 hours అనుకుంటే ఈవినింగ్ టైంలో మీరు ఏం చేస్తారు?
తిని పడుకుంటా. హ్మ్.
6 o'clock, 7 o'clock job complete అవుతుంది.
అవును.
సో, ఈ 6 to 9 కానీ లేదా 7 to 9 ఈ 2 అవర్స్, 3 అవర్స్ మీరు ఎఫెక్టివ్‌గా ప్లాన్ చేస్తే అంటే ఒక వీక్లీ మనం యావరేజ్‌గా 5 డేస్ అనుకుంటే 5 ప్రతి డేని కూడా 2, 2 అవర్స్ చేసుకుంటే మనకి వర్క్ అవుతుంది.
ఓకే.
అంటే ఈవెన్ జాబ్ చేసుకునే వాళ్ళు కూడా ఇమీడియట్‌గా ఎక్కువ income రావాలనే దానిపైన ఫోకస్ పెట్టొద్దు.
హ్మ్.
లాంగ్ టర్మ్‌లో ఫస్ట్ మీ ఇంటెన్షన్ ఏంటి? జాబ్ చేస్తున్నారు. జాబ్ ద్వారా జాబ్ ఉంది కాబట్టి మీరు బిజినెస్ ఫుల్ టైమ్‌గా చేయలేకపోతున్నారు.
హ్మ్.
జాబ్ ఎందుకు చేయాలి అంటే ప్రజెంట్ మీకున్న ప్రైమరీ సోర్స్ ఆఫ్ income జాబే.
అవును.
సో మీరు దాన్ని ఏం చేయండి అంటే ఎవ్రీడే ఈవినింగ్ టైమ్స్లో 2-2 అవర్స్ యూజ్ చేసుకొని, లేదా మీకు వీక్ ఆఫ్ ఉంటుంది కదా, సాటర్డేనో సండేనో ఉంటుంది. సో ఈ సాటర్డే సండే యూజ్ చేసుకొని ఇనిషియల్గా ఒక 6 మంత్స్ కానీ 1 ఇయర్ కానీ బిజినెస్ డెవలప్ చేయండి. మీకు యావరేజ్గా ఒక మంత్లీ income అనేది real estate నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఫస్ట్ మీకు ప్రైమరీ సోర్స్ ఉండేది, సెకండ్ ఏమైంది, సెకండరీ సోర్స్ రియల్ ఎస్టేట్లో స్టార్ట్ అయింది, రైట్?
అవును. ఓకే.
సో ఇప్పుడు మీరు దాన్ని ఏం చేస్తారంటే జాబ్లోంచి ఎంతైతే income వస్తుందో కాన్స్టెంట్గా సేమ్ థింగ్ రియల్ ఎస్టేట్లో కూడా అంతే income వచ్చేలాగా మీరు ప్లాన్ చేయండి. జాబ్ చేస్తూనే రియల్ ఎస్టేట్లో 50,000 ఇంటూ 12 ఎంత అవుతుంది? Around 6 lakhs.
6.
So job చేస్తూనే మీరు real estate స్టార్ట్ చేయండి. ఏదైతే సాటర్డే సండేస్ అని చెప్పానో ఈవినింగ్ టైంలో ఒక 6 lakhs rupees మీరు ఎర్న్ చేసుకొని పక్కన పెట్టండి, రైట్?
ఓకే.
సో పక్కన పెట్టిన తర్వాత మీకు శాలరీ వచ్చినా రాకపోయినా ఇదే 50,000 రూపీస్ మీరు పర్ మంత్ ఖర్చు పెట్టుకోగలిగితే 1 ఇయర్ మీకు మెయింటైన్ అవుతుందా?
అవును.
అవుతుంది కదా. సో ఈ 1 ఇయర్లో మళ్ళీ మనం బిజినెస్ మళ్ళీ సేల్స్ చేస్తూ ఉంటాం.
నో.
ఇంతకుముందు జాబ్ చేసుకుంటూనే ఎర్న్ చేసాం.
అవును.
ఇప్పుడు ఏం చేయొచ్చు, ఫుల్ టైమ్గా real estate వచ్చినప్పుడు డెఫినెట్గా income వస్తుంది.
ఓకే. సో ఒక పర్సన్ ఎలా రావచ్చు ఏందనేది చెప్పారు.
యా,
సో వచ్చిన తర్వాత ఆయనకి ఎలా అంటే మీ దగ్గర నుంచి గైడెన్స్ ఎలా ఉంటుంది? సో ఆయనకి ఏమన్నా మనము మార్కెటింగ్ సంబంధించిన స్కిల్స్ నేర్పించవచ్చా? అంటే నాకు ఆ పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు జీరో నాలెడ్జ్ ఉంటుంది.
కరెక్ట్.
సో వాళ్ళకు మనం ఏ విధంగా వాళ్ళకు ఈ గజాలు కానివ్వచ్చు, సో ఈ real estate సంబంధించిన మార్కెట్ ఎలా ఉంటుంది ఏందనేది వాళ్ళకి ఎలా గైడెన్స్ మీ దగ్గర నుంచి ఉంటుందా, లేకపోతే వాళ్ళే నేర్చుకోవాలన్నా ఎట్లా?
ఓకే ఓకే. అంటే జనరల్గా మీరు చూడండి, జస్ట్ ఇమాజిన్ చేయండి, ఒక యుద్ధం జరుగుతుంది. సో యుద్ధం జరిగేటప్పుడు ఎలా ఉంటుంది? ఫర్ ఎగ్జాంపుల్ సైనికులు అంతా ఉన్నారు. ఒక యుద్ధం జరిగేటప్పుడు మీరు ఏం చేయండి, ఈ సైనికులకంతా ఎలాంటి ట్రైనింగ్ మీరు ఇవ్వకండి, డైరెక్ట్ యుద్ధంలో తీసుకెళ్ళి ఆయుధాలు ఇవ్వండి. ఏం చేస్తారు వాళ్ళు? గెలవడానికి అవకాశం ఉందా, ఓడిపోవడానికి ఉందా?
ఓడిపోవడానికి ఉంటుంది.
Correct. Same thing real estate కూడా చాలామందికి చేయాలని ఉంటుంది, రైట్? ప్రతి దానికి కూడా ఒక సిస్టమాటిక్ వే అప్రోచ్ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ బిజినెస్లో కూడా ఏబిసిడీల దగ్గర నుంచి లైక్ బేసిక్స్ దగ్గర నుంచి మనం నేర్చుకోగలిగితే, సో చాలామంది ఏం చేస్తారంటే బిజినెస్ స్టార్ట్ చేస్తూ ఉంటారు వితౌట్ నాలెడ్జ్ లేకుండా. బట్ మనం అలా ఫోకస్ చేయకుండా ఏం చేస్తామంటే ఎవరైతే న్యూ పీపుల్ వచ్చారో వాళ్ళకి మనం ఒక 1 వీక్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇస్తామన్నమాట. అంటే లైక్ real estate అంటే ఏంటి, so types of real estate ఏంటి, how to find investors అని కానీ, how to close deals కానీ, నెట్వర్క్ని ఎలా, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ కూడా ఇచ్చిన తర్వాత అంటే ఏంటి, వీళ్ళందరినీ మనం సైనికులకి ట్రైనింగ్ ఇచ్చి యుద్ధానికి పంపిస్తున్నాం, రైట్?
అంతే.
ఇప్పుడు దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఆయుధాలు ఇచ్చామనుకోండి, ఇప్పుడు విన్నింగ్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటుందా?
విన్నింగ్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది.
కరెక్ట్. సో సేమ్ థింగ్ అలానే చేస్తాం.
ఓకే. సో ఎవరైతే అంటే మీరు ఇవన్నీ చెప్పారు. సో, దీంట్లో వచ్చే వాళ్ళకి ఎవరైనా ఇన్వెస్ట్‌మెంట్ చేసుకొని రావాలా? లేకపోతే ఏమన్నా మనీతో అంటే బిజినెస్ అంటే చాలామందికి ఏందంటే అరే! రియల్ ఎస్టేట్‌లో ఎక్కువ పైసలు పెట్టాలి కావచ్చు, ఇన్వెస్ట్‌మెంట్ చేయాలి కావచ్చు, బిజినెస్ చేయడానికి అనే ఒక మిత్ కూడా ఉంటది.
Okay.
So, అట్లాంటి వాళ్ళకు మనం మీరేం చెప్తారండి?
Correct. సో, జనరల్‌గా ఏంటంటే real estate స్టార్ట్ చేయాలంటే ఎలాంటి ఇన్వెస్ట్‌మెంట్ అవసరం లేదు.
హ్మ్.
సో, ఎందుకంటే విత్లో ఇన్వెస్ట్‌మెంట్ కానీ మనకి ఎలాంటి ఇన్వెస్ట్‌మెంట్ అవసరం లేదు. ఎందుకు అవసరం లేదంటే మీరు చూడండి, జనరల్‌గా మనం real estate స్టార్ట్ చేస్తున్నాం. అంటే మీకు తెలిసిన పర్సనో లేదంటే మనకు తెలిసిన పర్సనో అప్రోచ్ అవుతాం.
హ్మ్.
సో, అప్రోచ్ అయినప్పుడు ఏంటంటే ట్రైనింగ్ అంతా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుంది.
అవును.
అంటే how to find investors, ఎలా క్లోజ్ చేయాలి అన్నీ కూడా సీనియర్ చూసుకుంటూ ఉంటారు.
హ్మ్.
అండ్ దాంతో పాటు మీకు ఫుడ్ కంపెనీ చూసుకుంటూ ఉంటుంది.
హ్మ్.
అండ్ దాంతో పాటు మీరు సైట్‌కి ఎవరైనా ఇన్వెస్టర్స్‌ని తీసుకెళ్లారనుకోండి, ఆ వెహికల్‌కి సంబంధించిన అమౌంట్ కూడా, వెహికల్స్ కూడా మీ సీనియర్ చూసుకుంటారు.
హ్మ్. కం హ్మ్. సో, అంటే ఇంత అసలు ఒక పర్సన్ వస్తే ఆయనకి ఎలాంటి ఖర్చు లేకుండా స్కిల్స్ నేర్పిస్తా ఉంటారు.
Yes.
Training ఇస్తా ఉంటారు. అసలు ఏం జేయాలి అని నేర్పిస్తా ఉంటారు.
Yes.
ఒకవేళ కస్టమర్ ఉంటే కస్టమర్ దగ్గర పోయి మీ ప్రాపర్టీకి సంబంధించిన, ప్రాజెక్ట్‌కి సంబంధించిన Explain చేస్తా ఉంటారు.
Correct.
సైట్‌కి తీసుకెళ్తా ఉంటారు. మీరే అంటే ఒక పర్సన్ ఏం జేయాలి అంటే జస్ట్ నార్మల్‌గా ఒక పర్సన్ ఉన్నారు. ఈ పర్సన్ ఇన్వెస్ట్‌మెంట్ చేస్తా అనుకుంటున్నారు అనేసి మన దగ్గర తీసుకురావాలి.
Yes.
అంతేనా?
కరెక్ట్.
సో ఆ!
అంటే స్టార్టింగ్‌లో మీ వర్క్ ఏముంటుంది?
హ్మ్.
రైట్? మేము అది కూడా మనం ట్రైనింగ్ ఉంటుంది. ఎవ్రీథింగ్ ఉంటుంది.
ఓకే.
సో, మీరు ఓన్లీ 5% చేస్తే చాలు స్టార్టింగ్‌లో.
హ్మ్. హ్మ్.
రిమైనింగ్ 95% మీ సీనియర్ చూసుకుంటారు.
ఓకే. సీ అంటే ఒక 5% మనం చేస్తే ఒక 95% జస్ట్ మనం కస్టమర్‌ని తీసుకొచ్చి ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేస్తే అయిపోయేది ఇనిషియల్ పొజిషన్‌లలో. తర్వాత 95% వాళ్ళే చూసుకుంటున్నారంటే, అంటే ఒక పర్సన్‌కి వాళ్ళ ఇన్‌కమ్‌కి, వాళ్ళ డ్రీమ్స్ అండ్ గోల్స్‌ని అచీవ్ చేసుకోవడానికి ఒక చిన్న మార్గం ఇది అనేసి నేనైతే అనుకుంటున్నాను.
కరెక్ట్. మీరు చూడండి, అంటే ఎందుకు అనేది నేను చెప్తాను.
ఆ! ఆ!
And secondary source of income కూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అవునా కదా?
అవును.
రైట్.
ఖచ్చితంగా.
ఇప్పుడు జనరల్‌గా మనం కార్‌లో ట్రావెల్ చేస్తాం.
అవును.
కార్‌లో ట్రావెల్ చేసేటప్పుడు ఎన్ని వీల్స్ ఉంటాయి చెప్పండి?
4 ఉంటాయి.
4 వీల్.
హ్మ్.
ఫిఫ్త్ వీల్ ఎప్పుడు గుర్తొస్తది?
అది ఏమన్నా పంచర్ అయినప్పుడు గుర్తొస్తది.
Exactly. Correct. Same thing మనం ఒక జాబ్ చేస్తున్నాం. లైక్ రీసెంట్‌గా మనకి కోవిడ్ లాంటి సిట్యుయేషన్ వచ్చింది. చాలామంది జాబ్స్ ప్రాబ్లమ్ అయింది. income రావడం ప్రాబ్లమ్ అయింది.
అవును.
సో, అలాంటప్పుడు ప్రతి ఒక్కరు అనుకున్నారా లేదా సెకండరీ సోర్స్ ఆఫ్ income ఉంటే బాగుండని?
అవును.
సో, నేనేమని చెప్తున్నా అంటే మీరు జాబ్ చేస్తూనే, అంటే ఎవరైతే ఫస్ట్ టైం వస్తున్నారో మీరు జాబ్ చేస్తూనే పార్ట్ టైమ్‌గా బిజినెస్ స్టార్ట్ చేయండి.
ఓకే.
మీకు ఎప్పుడైతే జాబ్‌లోంచి వచ్చే income అవుతుందనుకోండి, అప్పుడు మీరు జాబ్ చేసుకుంటూ అయినా చేయొచ్చు. లేదా మీ ఇంట్రెస్ట్‌ని బట్టి ఫుల్ టైమ్ అయినా కూడా చేయొచ్చు.
హ్మ్. ఓకే.
సో, ఇవన్నీ ఏంటంటే మనకి ట్రైనింగ్ ప్రోగ్రామ్‌లో ఇవన్నీ కూడా మనం చెప్తాం కాబట్టి so, need not worry about it.
Yes. అంటే ఈ యొక్క రియల్ ఎస్టేట్‌లో అంటే చాలా కంపెనీస్ ఉన్నాయి అన్నమాట.
Yeah! Correct.
So, చాలా కంపెనీస్‌లలో ఏంటంటే నేను మీ దగ్గర చూసిందేంటంటే ఒక టీమ్ సపోర్ట్ అనేది, ఒక Team ఎలా బిల్డ్ చేసుకోవాలి, ఒక నెట్‌వర్క్ అనేది ఎలా బిల్డ్ చేసుకోవాలనేది మీ దగ్గర బాగా చూసాను.
Correct.
సో, అంటే ఎలా అంటే ఒక జస్ట్ ఒక 1 మినిట్‌లో మీరు ఈ టీమ్ అనేది ఎట్లా ఉపయోగపడతది మనము బిజినెస్ చేయడానికి? అంటే ఒక సపోర్ట్ అనేది ఎలా ఉంటది అనే దాని గురించి ఒక నిమిషం.
సో, టీమ్ బిల్డింగ్ సపోర్ట్ అనేది 100% ఉంటుంది.
హ్మ్.
అంటే ఎవరికైనా కూడా బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు నాలెడ్జ్, స్కిల్స్ అన్నీ కూడా ఉండదు.
అవును.
ఈ స్కిల్స్ అన్నీ కూడా ఏంటంటే రెగ్యులర్‌గా మీటింగ్స్ అటెండ్ అవ్వడం ద్వారా స్కిల్స్, నాలెడ్జ్ అన్నీ కూడా వస్తుంది. అండ్ జనరల్‌గా మీరు చూడండి, మీరు ఒక జాబ్ చేస్తున్నారనుకోండి. మీ ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ చాలామంది జాబ్ ఇప్పించమని అడుగుతూ ఉంటారు.
హ్మ్.
చాలామంది రిఫర్ చేయమని అడుగుతూ ఉంటారు. అడుగుతారా లేదా? బట్ మీరు జాబ్‌లో ఇవ్వగలుగుతారా? ఎందుకు ఇవ్వలేరు?
యాహ్!
లిమిటేషన్.
ఆ! లిమిటేషన్స్ ఉంటాయి కాబట్టి.
అంత జాబ్ ఇవ్వలేరు. అంత ఆపర్చునిటీస్ కూడా ఉండవు.
ఇప్పుడు వేరే వాళ్ళని రిఫర్ చేసినా కూడాము జాబు వాళ్ళు ఇస్తారో ఇయ్యరో అనేది కూడా ఉండదు.
సో కరెక్ట్.
హ్మ్.
సో, ఇక్కడ రియల్ ఎస్టేట్‌లో ఏంటంటే it's open offer అనమాట.
హ్మ్.
ఎంతమందికైనా సరే real estate బిజినెస్ గురించి మనం ఆఫర్ ఇవ్వచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, బయట చాలా వరకి ప్రతి ఒక్కరు మనీ ప్రాబ్లమ్స్ తోటి ఉన్నారు.
ఓకే. హ్మ్.
income సరిపోకుంటున్నారు. డ్రీమ్స్ అండ్ గోల్స్‌ని కాంప్రమైజ్ అవుతున్నారు.
అవును.
సో, మనం వాళ్ళకి ఒక ఆపర్చునిటీ ఇచ్చి, ట్రైనింగ్ ఇచ్చి, వాళ్ళ వాళ్ళ డ్రీమ్స్‌ని అచీవ్‌మెంట్ చేసుకునే విధంగా మనం సపోర్ట్ చేసామనుకోండి. సో, డెఫినెట్‌గా టీమ్ బిల్డ్ అవుతుంది. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే టీమ్ బిల్డింగ్ వల్ల అడ్వాంటేజ్ ఏంటో కూడా మనం చాలా మాట్లాడుకోవాలి. అంటే లైక్ ఇప్పుడున్న జనరేషన్స్‌లో ఆ నెట్‌వర్క్ అనేది చాలా important. Network is net worth అంటారు కదా!
నెట్‌వర్త్ అన్నట్టు.
సో, అంటే మీరు చూడొచ్చు, ఎనీ సక్సెస్‌ఫుల్ పర్సన్ అంటే వాళ్ళకి ఒక నెట్‌వర్క్ ఉంటుంది.
హ్మ్.
రైట్? సో, మేబీ ఇప్పుడున్న ఫ్రాంచైజ్ కాన్సెప్ట్ కావచ్చు, లైక్ ఓలా, ఊబర్ కానివ్వండి, జొమాటో ఇవన్నీ కూడా సేమ్ నెట్‌వర్క్ బేస్డ్ బిజినెసే అనమాట.
సో, ఒక పర్సన్ ఇమ్మీడియేట్‌గా కావచ్చు, లేకపోతే 1 week, 1 month తర్వాత మనకి బిజినెస్‌లోకి వాళ్ళకి Second source of income కోసం వచ్చిండనుకుందాం.
Okay. Okay. Okay.
So, అతనికి వచ్చిన వెంటనే ఆయన ఎంత ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు? అంటే సర్టెన్ అమౌంట్ అంటే ఇంతవరకు అంటే ఆలోచిస్తారు కదా!
Okay.
అంటే ఈ బిజినెస్‌లోకొస్తే ఒక డీల్ క్లోజ్ చేస్తే మినిమమ్‌లో ఎంతొస్తది?
హ్మ్. కరెక్ట్. అంటే నేనేమని చెప్తా అంటే real estate ప్రతి ఒక్కరు కూడా డ్రీమ్స్ అండ్ గోల్స్ అచీవ్‌మెంట్ చేసుకోవాలి, income ఎర్న్ చేసుకోవాలని స్టార్ట్ చేస్తారు.
ఆ! అవును. హ్మ్.
బట్ ఎవరైతే స్టార్టింగ్ వచ్చారో వీళ్ళకి చాలా వరకు నేను కూడా చూసాను. మా టీంలో కూడా చూస్తున్నాను, బయట కూడా చూస్తున్నాను. వీళ్ళు ఏం చేస్తారంటే ఒక సేల్, సేల్, సేల్స్ ఎంతసేపు ఉన్నా కూడా సేల్ కావాలి, నాకు income వస్తుందనే చూస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
బట్ సేల్ పైన ఎప్పుడు కూడా ఫోకస్ చేయొద్దు.
హ్మ్.
దేనిపైన ఫోకస్ చేయాలంటే స్కిల్స్ పైన ఫోకస్ చేయాలి.
ఓకే.
సేల్ ఎట్లా అవుతది?
స్కిల్స్ ఉంటేనే మనకి.
ఎప్పుడైతే స్కిల్స్ మీరు బిల్డ్ చేసుకుంటారో, ఎప్పుడైతే స్కిల్స్ ఉంటుందో సేల్ డెఫినెట్‌గా చేయగలుగుతాం. అంటే వచ్చిన ఇమీడియట్ మేబీ చాలామంది చూస్తూ ఉంటాం. వచ్చిన 1 వీక్‌లోనే ఒక ప్లాట్ క్లోజ్ చేశారని వింటూ ఉంటాము.
అవును.
లేదంటే వచ్చిన 1 మంత్‌లోనే ప్లాట్ క్లోజ్ చేశారు.
హ్మ్.
లేదంటే అరౌండ్ 6 మంత్స్‌లో క్లోజ్ చేశారు వింటూ ఉంటాం. అంటే వాళ్ళ ఉన్న సిట్యుయేషన్ బట్టి, వాళ్ళ సర్కిల్‌ని బట్టి సేల్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఒక ఇన్‌ఫ్లుయెన్స్ పీపుల్ ఉన్నారు. లేదా హైఫై పీపుల్ ఉన్నారు. వాళ్ళకి సర్కిల్ కూడా అలానే ఉంటుంది కాబట్టి డెఫినిట్‌గా వాళ్ళు చెప్తే క్లోజ్ అవ్వడానికి అవకాశం ఉంది.
ఓకే.
బట్ ఇప్పుడు మనం వచ్చే సిట్యుయేషన్ మన బ్యాక్‌గ్రౌండ్ నుంచి చూసుకున్నట్లయితే అంటే ఇమ్మీడియేట్‌గా సేల్స్ చేయలేకపోవచ్చు.
హ్మ్.
సో, దీనికోసం నేనేమంటున్నా అంటే స్కిల్స్‌ని బిల్డ్ చేసుకోండి.
ఓకే.
సో, ఫస్ట్ 6 మంత్స్‌లో, ఫస్ట్ 3 మంత్స్‌లో గానీ, 6 మంత్స్‌లో గానీ, 1 ఇయర్‌లో గానీ స్కిల్స్ పైన ఫోకస్ చేయండి. ఏం స్కిల్స్ పైన? ఫర్ ఎగ్జాంపుల్‌కి ఒక ఇన్వెస్టర్ వచ్చారు.
హ్మ్.
ఎలా ప్రజెంటేషన్ ఇవ్వాలి?
ఓకే.
సైట్ గురించి ఎంత బాగా ఎక్స్‌ప్లెయిన్ చేయాలి?
ఓకే.
నెక్స్ట్ ఏంటంటే మనకి ప్రజెంటేషన్ సైట్ గురించి చేస్తాము.
హ్మ్.
And how to find investor అంటే ఒక ఇన్వెస్టర్‌ని ఎలా మనం ఫైండ్ ఔట్ చేయాలి?
ఆ! ఎలా? ఓకే.
సో, ఎలా డీల్ చేయాలి? ఆబ్జెక్షన్ హ్యాండ్లింగ్స్ ఏంటి? ఇలా.
ఓకే.
సో, ఎప్పుడైతే మనం ఇవన్నీ నేర్చుకుంటామో మేబీ ఎప్పుడైనా సరే మీకు ఇన్వెస్టర్ వచ్చారనుకోండి డెఫినిట్‌గా మనం క్లోజ్ చేయగలుగుతాం కదా!
ఖచ్చితంగా.
సో, ఈ స్కిల్స్ పైన ఫోకస్ చేయకుండా ఓన్లీ సెల్లింగ్ పైన ఫోకస్ చేస్తే ఈవెన్ మీకు ఒక ఇన్వెస్టర్ వచ్చినా కూడా మీరు క్లోజ్ చేయగలుగుతారా అప్పుడు?
లేదు.
లేదు. సో, స్కిల్స్ పైన అంటే ఇమ్మీడియేట్‌గా మీరు చూడండి, జాబ్ మనం ఇప్పుడు చేస్తున్నామంటే లాస్ట్ 15-20 ఇయర్స్ చదువుకొని వచ్చినాం కదా!
అవును.
సో, అంత చదివినందుకు ఇప్పుడు మనకి income ఎంత వస్తుంది? మేబీ 50,000 1,00,000 వస్తుంది. సో, రియల్ ఎస్టేట్‌లో కూడా 1,00,000 పర్ మంత్ మీరు ఎర్న్ చేసుకోవచ్చు అంటే దీనికి మనకి ఎంత ట్రైనింగ్ కావాలి?
అవును. ఖచ్చితంగా కావాలి.
సో, ఈ ట్రైనింగ్ పైన మనం ఫోకస్ పెట్టడము అండ్ స్కిల్స్ నేర్చుకోవడం పైన మనకి.
ఫైనల్‌గా ఈ రియల్ ఎస్టేట్‌లో అంటే మనం చాలా నేనైతే చాలా వింటూ ఉంటాను.
ఓకే.
సో, ఈ real estate నుంచెల్లి చాలామంది ఫారెన్ టూర్స్ గూడా తీసుకెళ్తా ఉంటారట.
కరెక్ట్.
లేపోతే కొన్ని పార్టీస్ లాగా చేస్తా ఉంటారట. అంటే ఇవన్నీ ఎందుకు ఈ రియల్ ఎస్టేట్‌లో అనేది? దేని గురించి?
ఓకే. సో, జనరల్‌గా ఎనీ బిజినెస్ అంతా కూడా ఏంటంటే ప్రమోషన్ పైన డిపెండ్ అవుతుంది.
ఓకే.
సో, ఎవరికైనా కూడా అంటే ఒక చాలా కంపెనీస్ మనం అనుకుంటాం ఏంటంటే ఒక ఫారెన్ ట్రిప్ ఇస్తున్నారు అంటే డెఫినిట్‌గా మీ ఇన్‌కమ్‌లోంచి ఏం కట్ చేసి ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
అడిషనల్‌గా కంపెనీ సైడ్ నుంచి మీకు ఒక బొనాన్జా లాగా ఇస్తున్నారు.
ఓకే.
మీ కమిషన్ మీకు వస్తుంది.
హ్మ్.
దాని ద్వారా ఏమవుతుంది? నెక్స్ట్ బొనాన్జా వస్తుంది.
హ్మ్.
ఫారెన్ ట్రిప్స్ అచీవ్‌మెంట్ అవుతారు. అంటే ఎలాంటి income అంటే ఎలాంటి ఇన్వెస్ట్‌మెంట్ మీరు పెట్టకుండా, ఎలాంటి అమౌంట్ మీరు ఖర్చు చేయకుండా ఒక ఫారెన్ ట్రిప్ మీకు అడిషనల్‌గా వచ్చిందనుకోండి.
అవును.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ మంత్ ఏదో ఫారెన్ ట్రిప్ ఉందనుకోండి.
హ్మ్.
సో, అప్పుడు మీరు ఇంకా ఎఫెక్టివ్‌గా వర్క్ చేస్తారా లేదా?
అవును.
రైట్? అంటే ఇదొక స్ట్రాటజీ కూడా ఉంటుంది. ఇంకొక థింగ్ ఏంటంటే జనరల్‌గా ప్రతి ఒక్కరికి ఫారెన్ ట్రిప్స్ వెళ్ళాలని ఉంటుంది. బట్ ఎంతమంది ఖర్చు పెట్టుకొని వెళ్తున్నారు?
చాలా మంది వెళ్లారు.
కాంప్రమైజ్ అవుతున్నాం.
హ్మ్.
సో, ఈ అవకాశాన్ని కూడా మనం బేస్ చేసుకొని తొందరగా అంటే మన బిజినెస్ డెవలప్‌మెంట్ చేసుకోవడానికి కూడా ఇదొక ఆపర్చునిటీ.
ఓ ఓకే. అంటే మీ తరపు నుంచెల్లి అంటే మీ టీమ్‌లో గావచ్చు, మీరు గావచ్చు, ఎన్ని సార్లు విదేశీ పర్యటనలాగా ఈ బిజినెస్ నుంచెల్లి ఎళ్ళొచ్చారు?
ఓకే. ఓకే.
అండ్ మీ టీమ్ నుంచెల్లి మీరు ఎంతమందిని తీసుకెళ్ళగలిగారు?
అంటే లైక్ ఇప్పటివరకు మేము స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా so national and international trips చాలా వెళ్ళామన్నమాట. ఎవ్రీ 2-3 మంత్స్కి ఒకసారి కంటిన్యూగా వెళ్తూనే ఉంటాం. సో ఇప్పటివరకు మా టీం అందరు కూడా అరౌండ్ 7 to 8 countries అనేది వెళ్ళొచ్చాం.
గ్రేట్.
అంటే లైక్ నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ మాట్లాడుకుంటే లక్షద్వీప్ కానివ్వండి, ఇప్పుడు మనము క్రూజ్ వింటున్నాం, లైక్ కార్డేలియా క్రూజ్ కానీ అది మనకి ఇక్కడ ఉంది.
ఓకే. అవును. అవును.
అండ్ రాయల్ కరేబియన్ అని చెప్పి మనకి సింగపూర్ టు మలేషియా అదొకటి ఉంటుంది.
Okay.
So journey real excellent ఉంటుంది. సింగపూర్ అండ్ మలేషియా, సో ప్రతి ఒక్కరి డ్రీమ్ బ్యాంకాక్.
అవును.
సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ అంటే అకార్డింగ్ టు సిచ్యువేషన్ కానీ ఆ టైంలో ఆఫర్స్ వస్తూ ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం.
నాకు తెలిసి ఇదన్నీ మార్కెటింగ్ రంగాలలో ఐదర్ real estate అని కాకుండా ఇన్సూరెన్స్ దాంట్లో లేకపోతే వేరే వేరే ఏ మార్కెటింగ్ దాంట్లో కూడా ఉండొచ్చు మేబీ.
ఎవరైనా ఉంటుంది. మీరు చూడండి ఇన్సూరెన్స్లో చూడండి, లేదంటే ఎనీ బిజినెస్ పర్సనల్ లోన్ కానీ ఎస్ఎంఈ బిజినెస్ కానీ, సో దేంట్లోనైనా ఏ ప్రోడక్ట్తో డీల్ చేసినా కూడా ఆ ప్రోడక్ట్లో డెఫినెట్గా ఉంటుంది.
ఆ! అవును. అవును. సో ఇదంతా కూడా యాడ్ ఆన్ ఒక బొనాన్జా లాగా.
ఎస్. ఇంకో థింగ్ ఏంటంటే మీరు ఎప్పుడైతే ఫారెన్ ట్రిప్కి వెళ్ళొచ్చారో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది?
ఆ!
బయట కంట్రీస్ రియల్ ఎస్టేట్లో మెయిన్ ఏంటంటే డెవలప్మెంట్ చూడడం ఇంపార్టెంట్.
అవును.
అంటే మనం ఎప్పుడైతే బయటికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేస్తామో బయట కంట్రీస్ ఎలా డెవలప్ అవుతుంది, ఎలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయింది అనేది మనకు కూడా ఒక ఐడియా వస్తుంది.
ఓకే. సో, అంటే చాలా బాగా అంటే కొంచెము ఎక్స్‌పీరియన్స్ అంటే ఎవరైతే ఈ real estate గురించి తెలవదో వాళ్ళందరికీ కూడా కొంచెం ఈ వీడియో ద్వారా కొంచెం తెలుస్తది అని అనుకుంటున్నాను.
కరెక్ట్. ఓకే.
సో, ఇది అండి యాక్చువల్లీ shivakumar గారు చెప్పేదేంటంటే, ఒక పర్సన్ ఎవరైతే ఉన్నారో సెకండ్ సోర్స్ ఆఫ్ income కోసం కావచ్చు, ఫుల్ టైమ్‌లో real estate చేయడం కావచ్చు, లేకపోతే మీ యొక్క income source అనేది పెంచుకోవడానికి ఒక సోర్స్ ఆఫ్ income పెంచుకోవడానికి మీకు ఈ యొక్క ప్లాట్‌ఫామ్ అనేది మీకు మంచి ఉపయోగపడుతుంది అనేసి అయితే shivakumar గారు చెప్తున్నారు. సో ఇందులో ఉంచాలి మనకు వచ్చే Additional ఇన్కమ్తో పాటు కూడా మంచి బొనాంజాలు కావచ్చు, ఒక ఫారెన్ ట్రిప్స్ కావచ్చు, అవి కూడా ఉంటాయి అనేసి కూడా shivakumar గారు చెప్తున్నారు. కాబట్టి మీరు ఇనిషియల్గా ఒకవేళ ఈ బిజినెస్ కనుక స్టార్ట్ చేయాలని అనుకుంటే మాత్రము స్టార్ట్ చేసుకోవచ్చు అనేది కూడా shivakumar గారు చెప్తున్నారు. ఎప్పుడైతే మీరు మీ యొక్క బిజినెస్ అనేది కొంచెం గ్రోత్ అవుతుందో అప్పుడు మీరు ఫుల్ టైమ్గా కూడా ఇందులోకి వచ్చి ఫుల్ టైమ్గా చేసుకోవచ్చు. సో ఇందులో ఏంటంటే అన్నీ కూడా అప్రూవల్స్తోనే ఉంటాయి అనేసి అయితే మాత్రము ఇక్కడ మనకు తెలుస్తుంది అనమాట. ఈ యొక్క బిజినెస్ని మీరు త్వరగా జాయిన్ కావాలనుకుంటే మాత్రం ఈ కింద నెంబర్కి కాల్స్ చేయొచ్చు. సో డైరెక్ట్గా మీరు ఆ టీమ్ని కాంటాక్ట్ అయితే మీకు మంచి income source అనేది మీకు ఇందులో చెప్పగలుగుతారు. సో ఇంకేమన్నా ఫైనల్గా ఇంకా మీరు మా ఒక వ్యూయర్స్కి లేకపోతే మా
ఓకే. అండ్ ఇంకో థింగ్ మనం ఒకటి ఇక్కడ మర్చిపోయాము. సో జనరల్గా real estate స్టార్ట్ చేస్తే రిస్క్ ఏమన్నా ఉంటుందా, లాస్ ఏమన్నా ఉంటుందా, ఇది చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు చూడండి మీరు అన్నట్టు, సో అన్నీ కూడా ఏంటంటే అప్రూవ్డ్ వెంచర్స్తో మనం డీల్ చేస్తున్నాం.
ఓకే.
సో క్లియర్గా ప్రాజెక్ట్ టైటిల్ కానివ్వండి, సో అప్రూవ్డ్ వెంచర్స్ ఇవ్వండి అంటే ప్రజెంట్ ఇప్పుడున్న అప్రూవ్డ్ వెంచర్లో ప్రాబ్లమ్స్ ఎలాంటిది ఉండదు. సో ఎప్పుడైతే మనం ఇన్వెస్టర్స్కి మనం ప్లాట్ సేల్ చేసినా కూడా అప్రూవ్డ్ వెంచర్స్ కాబట్టి మనకి ఎలాంటి రిస్క్ కూడా లేదు.
ఓకే.
రిజిస్ట్రేషన్ ఎవ్రీథింగ్ అనేది క్లియర్గా ఉంటుంది, డాక్యుమెంటేషన్ ఎవ్రీథింగ్ బాగుంటుంది.
ఓకే.
లాస్ గురించి మాట్లాడితే మనం ఈ బిజినెస్ని పార్ట్ టైమ్గా చేస్తున్నాం, అంటే మన జాబ్ని డిస్టర్బ్ చేసుకోకుండా పార్ట్ టైమ్గా చేస్తున్నాం.
ఓకే.
సో అండ్ ఇంకో థింగ్ ఏంటంటే మనం ఎలాంటి అమౌంట్ని ఖర్చు పెట్టట్లేదు, మన సీనియర్ చూసుకుంటారు, కంపెనీ చూసుకుంటారు.
అవును.
సో మీకు బిజినెస్ వచ్చినా రాకపోయినా లేదా మీరు బిజినెస్ చేసే ప్రొసీజర్లో కొద్ది టైం పట్టచ్చు.
ఓకే.
ఈ టైంలో మనకి income పెట్టట్లేదు, మన టైం ఎక్కువ ఏం వేస్ట్ అవ్వట్లేదు, మనం పెట్టిన టైంకి కూడా స్కిల్స్ నాలెడ్జ్ మనం నేర్చుకుంటున్నాం.
నేర్చు
సో అలాంటప్పుడు ఇక్కడ ఏమైనా మనకి Risk loss ఏమైనా ఉందా?
No loss.
సో అదే అన్నమాట.
ఓకే. సో thank you అన్న. Thank you. మా వాళ్ళందరికీ చాలా మంచిగా చెప్పారు.
Okay, welcome.
So ఇది మనము మన ఒక యూత్, మన యంగ్ జనరేషన్స్కి కూడా మనం real estate ఒకప్పుడు వైట్ ఖద్దరు వేసుకొని అట్లా వేసుకొని real estate ఇప్పుడు అలాంటిది ఏం లేదు అనేసి shivakumar గారు చెప్తున్నారు. కాబట్టి మీరు ఒకవేళ ఇమీడియట్గా సెకండ్ సోర్స్ ఆఫ్ income me dreams and మెయిన్గా మనం ఈ బిజినెస్ చేసుకోవడానికి ఆయన చెప్పేది ఏంటంటే మన డ్రీమ్స్ అండ్ గోల్స్ని మనం ఎక్కడ కూడా కాంప్రమైజ్ కావద్దు అనేదైతే ఆయన మాటల్లో మనకైతే తెలుస్తుంది. కాబట్టి మీరు ఒకవేళ మీరు ఈ బిజినెస్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ డ్రీమ్స్ అండ్ గోల్స్ అచీవ్ చేయాలనుకుంటే ఇదే బిజినెస్ చేసుకోవాలి అనేది మాత్రము ఈయన చెప్తున్నాడు. సో ఇంకా ఫర్దర్గా మీకు ఏమైనా డీటెయిల్స్ ఈ యొక్క బిజినెస్లో మీరు స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రము ఈ కింద నెంబర్కి కాంటాక్ట్ కండి, డైరెక్ట్ వాళ్ళ టీం మీకు కాంటాక్ట్ చేస్తారు. Thank you, thank you very much. Avinash Kolipaka signing off.